Hi friends, welcome to my channel. Tirumala Tirupati devasthanam భారతదేశంలో అత్యంత ధనిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం ఇది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే తిరుమల శ్రీవారి ఆలయం గురించి మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వరుని తలభాగంలో నిజమైన వెంట్రుకలు ఉన్నాయి అని, శ్రీవారిని పూజించే వస్తువులు అన్నీ కూడా స్థానికంగా లభించేవి కావు అని, శ్రీవారి విగ్రహానికి చెమటలు పడుతుంది అని, ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తిరుమలకు వెళ్ళే చాలామంది భక్తులకు తెలియదు. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహము భక్తులందరికీ కూడా గర్భగుడి మధ్యలో ఉన్నట్లుగా కనబడుతుంది. కానీ నిజానికి శ్రీవారి విగ్రహము గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. మనం సరిగ్గా గమనించి చూసినట్లు అయితే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఎవరికి తెలియని రహస్య గ్రామం కూడా ఉంది. తిరుమల బాలాజీ దేవాలయంలో ఆరాధన కోసం ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికల ఆకులు తదితర ఎన్నో పదార్థాలను తిరుపతికి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకొని వస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులకు తప్ప ఈ చిన్న గ్రామం గురించి మరెవ్వరికీ కూడా తెలియకపోవడం విశేషమని చెప్పాలి. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలోన పూజలకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రిని కూడా ఇక్కడి నుంచే తీసుకొని వెళ్తారు. venkateswara swamy వారి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులు లేని నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథనం కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపైన ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది గమనించిన నీలదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది. భక్తితో సమర్పించిన తన తలనీలాలను స్వీకరించాలి అని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించేందుకు వచ్చి తలనీలాలు సమర్పించుకుంటారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుంది అని వరమిస్తారు. అప్పటి నుంచి కూడా తిరుమలకు వెళ్ళే భక్తులు అందరూ కూడా తమ కోరికలు తీరకముందు, తీరిన తరువాత స్వామివారికి తలనీలాలు సమర్పించడము ఇక్కడ ఆనవాయితీగా మారింది. శ్రీవారి విగ్రహం వెనక నుంచి ఎప్పుడూ కూడా సముద్రపు ఘోష వినపడుతుంది అనేది నమ్మలేని నిజము. శ్రీవారి విగ్రహం వెనుక చెవిపెట్టి వింటే, అక్కడ చెవిపెట్టి వింటే ఇది స్పష్టంగా వినపడుతుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఆ అవకాశం లభించదు. ఇక గర్భగుడిలోని శ్రీవారి ముందు ఉంచే మట్టి దీపాలు ఎప్పుడూ కూడా కొండెక్కవు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. ఈ దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించారు అన్న విషయాలు కూడా ఎవ్వరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతూ ఉన్న ఈ దీపాలు ఇప్పటికీ కూడా స్వామివారి ఎదుట మనం చూడవచ్చు.
చాలా కాలం కిందటి వరకు కూడా 19వ శతాబ్దంలో దారుణమైన నేరాలకు పాల్పడిన 12 మందికి ఈ ప్రాంతాన్ని పాలించిన రాజు మరణశిక్షను విధిస్తాడు. వారిని చనిపోయేంత వరకు కూడా ఉరితీయాలి అని ఆదేశిస్తారు. మరణానంతరం నేరగాల మృతదేహాలను తిరుమల దేవాలయ గోడలపైన వేలాడదీయడం జరుగుతుంది. అప్పుడు గర్భగుడిలో ఉన్న స్వామివారు నిజరూపంలో కనిపించినట్లు చెప్తూ ఉంటారు. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ కూడా తేమతో నిండి ఉంటుంది. పూజారులు దాన్ని ఎన్నిసార్లు పొడిగా చేద్దామని ప్రయత్నం చేసినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారడము ఇప్పటికీ కూడా విస్మయం కలిగించే విషయమే. తిరుమల వెంకటేశ్వరుని నిత్యము అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనక ఉన్న జలపాతంలోనికి వెనక్కి చూడకుండా వేసేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పువ్వులు అన్నీ కూడా తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు అనే ప్రాంతంలో కనపడతాయి. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరము ఏదైనా కానీ రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురి అయ్యి విచ్ఛిన్నం అవుతుంది అన్నది శాస్త్రీయంగా నిరూపితము అయిన నిజము. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తూ ఉన్నా ఏమాత్రం కూడా చెక్కు చెదరకపోవడము ఆశ్చర్యకరము. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహము భూమిపైన ఎక్కడా లేని అరుదైన రాయితో ఏర్పడినట్టుగా భావిస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి విగ్రహం రాయితో మలచబడిందే అయినా కూడా ఎప్పుడూ కూడా సజీవమైన జీవకళతో కనిపించడం అనేది విశేషము. స్వామివారి విగ్రహము ఎప్పుడూ కూడా 110 డిగ్రీల ఫారెన్ హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి ఇది 3000 అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలు అన్నీ కూడా చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రము ఎప్పుడూ కూడా ఉష్ణం కారణంగా చెమటలను చిందిస్తూ ఉంటుంది. అర్చకులు ఎప్పుడూ కూడా వాటిని పట్టు వస్త్రాలతో తూడుస్తూ ఉంటారు. పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసినప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతి చెందుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న శేషాచలం కొండలు, తిరుమల కొండలు, ఇక్కడ ద్వాపరయుగంలో వైకుంఠంలో ఒకసారి విష్ణువు లక్ష్మీదేవి ఏకాంతంగా ఉన్నారు అని ఆదిశేషుడు కాపలా కాస్తూ ఉన్నాడు. అక్కడికి వాయుదేవుడు వస్తాడు. కానీ ఆదిశేషుడు లోపలికి పంపను అనడంతో ఇద్దరు కూడా గొడవ పడతారు. ఆ ఇద్దరిలో ఎవరు గొప్ప అని చూసుకోవడం ఆ స్థాయి వరకు వెళ్ళి గొడవ పడతారు. అలా వెళ్ళి ఇద్దరు వాళ్ళ బలాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు ఆదిశేషుడు మీరు పర్వతాన్ని చుట్టుకొని ఉండగా ఆదిదేవుడు గట్టిగా గాలి వదులుతూ శేషుడిని గాలిలో ఎగిరేయాలని చూస్తాడు. అయితే ఆదిశేషు ఆ మేరు పర్వతాన్ని గట్టిగా చుట్టుకొని ఉంటారు. చాలా సేపు తర్వాత వాయుదేవుడు ఆపేస్తాడు గాలి వదలడం. గెలిచాను అనుకుని ఆదిశేషు కొంచెం లూజ్ అవ్వగానే ఆదిదేవుడు సడన్ గా మళ్ళీ గాలి వదిలితే అక్కడ నుంచి ఎగిరి ఆదిశేషుడు శేషాచలం కొండల పైన పడడం జరుగుతుంది. అలా ఆదిశేషుని 7 కొండలుగా చేస్తారట. అందుకే దాన్ని శేషాద్రి అని కూడా అంటారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆనంద నిలయానికి ఫస్ట్ venkateswara swamy వచ్చిన బ్రహ్మదేవుడు అలాగే మిగిలిన దేవతలు వచ్చి ఉత్సవం చేసి తీసుకుని వెళ్ళారు. అలా తీసుకుని వెళ్ళింది స్వామివారికి అక్కడ జరిగిన మొట్టమొదటి బ్రహ్మోత్సవము.
అక్కడికి వెళ్ళాక బ్రహ్మదేవుడు కూడా దీపాన్ని వెలిగిస్తారు. దీపాన్ని చూసిన శ్రీనివాసుడు ఎంతకాలం అయితే దీపం వెలుగుతూ ఉంటుందో అంతకాలం నేను ఇక్కడే ఉంటాను, ఎప్పుడైతే దీపాలు వెలిగించడం ఆపివేస్తారో అప్పుడు నేను మళ్ళీ వైకుంఠం వెళ్తాను అని చెప్తారు. అలాగే కొంతమంది అయితే తిరుమల కొండల కింద వైకుంఠం ఉంది అని అంటారు. అలాగే అక్కడ విష్ణుమూర్తి శరీరంలో ఉంటారు అని కూడా నమ్ముతూ ఉంటారు. సో అక్కడ ఉన్నది ఒరిజినల్ ఆనంద నిలయం అయితే కాదు, దాని ప్రతిరూపం. వరాహస్వామి ఆ స్థలాన్ని వెంకటేశ్వర స్వామికి ఇచ్చారు కాబట్టి ఇప్పటికి కూడా ఫస్ట్ బెల్లు పూజ నైవేద్యము ఎప్పుడు కూడా వరాహస్వామికే ఉండాలి అని శ్రీనివాసులు కూడా చెప్తారు. అలాగే tirupatiకి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకుంటూ కూడా ఉంటారు. అలాగే తిరుమల మీదకి ఎవరు ఎందుకు అటాక్ చేయలేదు అంటే అది తప్పు, నిజానికి చేశారు. మొఘల్స్ ఆర్మీ జనరల్ అయిన అలీ తిరుమల మీద దండయాత్రకు వస్తే వాళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళు మీరు పైన ఉన్న టెంపుల్కి వెళ్ళాలి అంటే మధ్యలో వరాహ రూపంలో ఉన్న గుడిని దాటి వెళ్ళాలి అని చెప్తే మొఘల్స్కి ఫిక్స్ అంటే నచ్చదు కాబట్టి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారట. అలాగే అక్కడ ఇల్లు కూడా ఉంది, అదే అలిపిరి. వాస్తవంగా దీని పేరు అలిపిరి, అంటే అలీ అక్కడ నుంచి వెనక్కి వెళ్ళాడు అని అర్థం. అక్కడ ముస్లిమ్స్ అనే కాదు, అప్పట్లో చాలామంది రాజులు తిరుమల మీద దండయాత్రలు కూడా చేశారు. కానీ పూర్తిగా దీన్ని నాశనం చేయలేదు. ఎందుకు అంటే శ్రీవారి వెలుతురుని ఇక్కడ చూసి. విజయనగర సామ్రాజ్యం 1618లో పడిపోయిన తర్వాత మొఘల్ సుల్తాన్లు కానీ బ్రిటిష్ వారు కానీ ప్రతి ఇయర్ కూడా తిరుమల tirupati దేవస్థానాన్ని డిస్ట్రాయ్ చేయకుండా ఉండడం కోసము 2 లక్షలు తీసుకునేవారట. అలాగే దానికి ఫుల్ఫిల్ చేయడానికి దేవుడికి ఇచ్చే కానుకలు సరిపోక ఇలా ఇప్పుడు మనం పూజకి రేట్లు కూడా పెట్టాల్సి వచ్చింది. ఓకే, మరి ఇది తిరుమల కథ. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.